హలో అందరికీ. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను మా ఇంటి దగ్గర ఉన్నానన్నమాట. హెల్మెట్ పెట్టుకొని రెడీగా ఉన్నాను, అమ్మ దగ్గరికి వెళ్దాము, వీకెండ్ కదా. సో నేను వచ్చి కూడా 1 వీక్ అవుతుంది. సో వెళ్తూ వెళ్తూ ఇక్కడ మా ఊర్లో సముద్రం ఉంటుంది కాబట్టి ఇక్కడ అన్ని సీ ఫుడ్ ఏదైనా బాగా దొరుకుతాయి. అందులో ఇప్పుడు రేపు ఫ్రైడే అనగా కొంచెం ఏదైనా తక్కువ కాస్ట్కి వస్తాయని చెప్పేసి అన్నయ్య ఉన్నాడనమాట. సో అన్నయ్య కూడా తింటాడని చెప్పి నేను మార్కెట్కి వచ్చాను. సో రొయ్యలు అవి తీసుకుందాం అని చెప్పి, ఫిష్ అయితే ఎక్కడ లేవన్నమాట, అందరి దగ్గర రొయ్యలే ఉన్నాయి. నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే వీడియోని ఒక చిన్న లైక్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ అమ్మకి యాక్చువల్గా తోడుగా ఎవరు లేరు ప్రస్తుతానికి. అన్నయ్య 45 డేస్ నుంచి అక్కడే ఉంటున్నాడు అనమాట, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తా. సో ఇంకా చాలా లాంగ్ అయిపోయింది, మధ్యలో లీవ్స్ పెట్టాడు, ఇంకా ఇప్పుడు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అనమాట. సో అమ్మ దగ్గర ఎవరు లేరు. సో ఈ వీకెండ్ అయితే ప్రస్తుతానికి నేను వెళ్దామని చెప్పేసి నేను వెళ్తున్నాను. వీక్ డేస్లో అయితే వెళ్ళడానికి నాకు కుదరదు, ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఈ రొయ్యలు ఒక గిన్నె నిండా వేసింది కదా, అవి నాకు 200 రూపీస్కి ఇచ్చింది. అవి కాకుండా ఇంకా లాస్ట్లో ఇంకొంచెం యాడ్ చేసింది. వీకెండ్లో అంటే సండేస్ వెన్స్డేస్ కాకుండా ఇలాంటి టైంలో వస్తే కొంచెం తక్కువ కాస్ట్కి మనకి ఎక్కువ వస్తాయి అన్నమాట. యాక్చువల్గా ఈ పక్కనున్న పెద్ద రొయ్యలు కూడా మనం బేరమాడితే అవన్నీ కలిపి ఒక 400కి అలా ఇచ్చేయచ్చు. సో అన్నీ మేము తినం కాబట్టి ఎంతవరకు కావాలో అన్నీ తీసుకున్నాను. మా వాళ్ళు ఇద్దరు చూడండి వెనకాల అటు ఇటు మార్కెట్లో మొత్తం అంతా కళ్ళు తిరిగేస్తున్నారు. ఇక నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒలుచుకోవడం ఇవన్నీ లేకుండా ఆవిడనే ఆంటీనే కొద్దిగా ఒలచమంటే ఒలిచిచ్చారనమాట. యాక్చువల్గా వలవడానికి సపరేట్గా 20 రూపీస్ మళ్ళీ తీసుకుంటారు. సో నేను 200 ఇచ్చాను. సో అందులోనే ఒలిచి ఇచ్చేయమని చెప్పాను. సో అవి ఒలిచి నీట్గా నాకు ఇచ్చేశారు. ఇక నేను అవి తీసుకొని చీకటి పడేలోపు అక్కడి నుంచి ఇంకా అమ్మ దగ్గరికి వచ్చేసాను. సో ఇప్పుడు ఇంకా కాసేపట్లో అన్నయ్య వెళ్ళిపోతాడు, ఇంకా రొయ్యలతో కర్రీ చేసేద్దాం సింపుల్గా అని చెప్పి స్టార్ట్ చేశాను. అయితే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, బేసిక్గా మనకి సిబ్లింగ్స్ అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు లేకపోతే ఇలాంటి హార్డ్ టైమ్స్లో కొంచెం ఫేస్ చేయడానికి కొద్దిగా బాధ ఇంకా ఎక్కువ అనిపిస్తుంది, ఓదార్చే వాళ్ళ చుట్టూ ఎవరు లేకపోతే అని చెప్పి నేను ఒక వీడియో షేర్ చేశాను అనమాట. అయితే దాని కింద చాలామంది మల్టిపుల్ కామెంట్స్ వచ్చినాయి. కొంతమంది నువ్వు చెప్పింది నిజమే అక్క అని చెప్పి, ఇంకొంతమంది ఏమో సిబ్లింగ్స్ ఉన్నా ఏం అవసరం అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యాక అలా మారిపోతూ ఉంటారు, కొంచెం ఇలా ఉంటారు అలా ఉంటారు, పెద్దగా పట్టించుకోరని చెప్పి. అయితే ఆ కేసు నిజమే, ఇది నిజమే. బట్ ఏంటంటే ఏదైనా మనం ఉండేదాన్ని బట్టి ఉంటుంది. మన సిబ్లింగ్స్ మనతోటి ఎలా ఉంటున్నారు అనేది, మనం ఎంత మంచిగా ఉన్నా మనం ఏమీ అనకపోయినా కూడా మనల్ని వదిలించుకోవాలి, మనం అంటే పడదు అని అనుకోవడం వేరు. బట్ ఒకవేళ మనతో అలా ఉంటున్నారంటే మనం వాళ్ళని ఏ విధంగా హర్ట్ చేసామో, మనం ఎలా వాళ్ళని ప్రతిదానికి వేలెత్తి చూపించడం, నువ్వు ఎలా చేసావు ఎలా చేసావు అని ఏదో రకంగా గొడవలు పడుతూ ఉంటే అలాంటి వాళ్ళకి డెఫినెట్గా దూరంగానే ఉంటారు. సో ఏదైనా రిలేషన్షిప్ మన నేచర్ని బట్టి ఉండిద్ది అనమాట.
సో ఇక్కడ మా ఆదిత్య గడు ఫోన్ పట్టుకున్నావు, నేను వీడియో తీస్తున్నాను, ఇది మీ టీచర్కి చూపిస్తాను అనేసరికి వాడు ఫోన్ పక్కన పడేశాడు. కానీ వీడు మాత్రం అస్సలు ఎవరి మాట వినడనమాట. సో ఇంకా అన్నయ్య యాక్చువల్గా వర్క్ చేసుకుంటున్నాడు, ఇంకా వాడి దగ్గర కూర్చొని అట్లా డిస్టర్బ్ చేయాలని చెప్పి ఇద్దరు ఏదో ట్రై చేస్తున్నారు. అయితే ఈ రోజుల్లో సింగిల్ చైల్డ్ అనేది చాలామంది కామన్ అయిపోయింది. బేసికలీ మనం పేరెంట్స్గా ఉన్నప్పుడు మనకి ఒకళ్ళు చాలా అనిపిస్తుంది, కానీ ఆ ఒక్కళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళు పెద్ద అయిన తర్వాత అయ్యో నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవరు లేరని కొంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు డెఫినెట్గా ఉంటారు. మా అమ్మ విషయంలో ఏమైందంటే, సో తను ఓన్లీ చైల్డ్, తనకి ఒక చెల్లి ఉండేది. సో చిన్నతనంలోనే, అంటే నాకు పిన్ అవుతుంది కదా, సో ఆవిడ హెల్త్ ఇష్యూ వల్ల ఆవిడ చనిపోయారు అనమాట. సో అలా అమ్మ ఒక్కతే అయిపోయింది. సో ఇప్పుడు నాకేమనిపించిందంటే బై ఇన్ కేస్ అంటే మేము కూడా అమ్మకి లేకుండా ఉండుంటే, ఇప్పుడు పెళ్ళయ్యాక చాలామందికి పిల్లలు కలగడం లేదని చెప్పి చాలా ఇష్యూస్ వస్తున్నాయి. ఒకవేళ పొరపాటున అలా మనం సింగిల్ చైల్డ్ అయ్యి ఉండి మనం మ్యారేజ్ అయిన తర్వాత ఒకవేళ మనకి పిల్లలు కలగకపోయినా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా హస్బెండ్ కాకుండా నాకు పుట్టింటి నుంచి అయ్యో ఎవరు సపోర్ట్ లేదే, ఇప్పుడు పేరెంట్స్ పెద్దవాళ్ళు అయిపోతారు, వాళ్ళ తదనంతరం ఇంకా మనకి ఎవరు లేరే అనే ఫీలింగ్ ఏదో ఒక టైంలో వస్తుంది. ఒకవేళ ఉన్న కొంతమంది ఉద్దేశం ఏంటంటే ఒకవేళ ఉన్నా యూజ్ ఏం లేదు, ఇప్పుడు ఎవరు వాళ్ళు అయిపోతున్నారు, సపరేట్ అయిపోతున్నారు, ఉన్న ఏదో గొడవలు పడుతున్నారని. అందరూ అలా ఉండరు, ఖచ్చితంగా 50% ఇలా ఉంటే 50% అలా కూడా ఉంటారు, కలిసిమెలిసి ఉండే వాళ్ళు కూడా ఉంటారు. సో మనం ఎందుకు నెగిటివ్గా తీసుకోవాలి, అలా కలిసే వాళ్ళ దగ్గర నుంచే మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు కదా. సో అలా చూసుకుంటే నేను మా అన్నయ్య కూడా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కొట్టుకుంటూ అలా పెరిగిన వాళ్ళమే. బట్ వన్స్ మ్యారేజెస్ అయిపోయిన తర్వాత ఇన్ కేస్ ఒకళ్ళదొకళ్ళు తప్పు ఉన్నా థర్డ్ పర్సన్ రాకుండా మేమే ప్యాచప్ అవుతూ ఉంటాం. అది మా ఇద్దరికి ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు అనమాట. సో ఇప్పుడు కూడా అమ్మకి మేమిద్దరమే, నువ్వు ఉన్నప్పుడు నేను వెళ్తాను, నేను ఉన్నప్పుడు సరే నువ్వు వెళ్ళిరా, అట్లా అలా అమ్మకి వెనకాల సపోర్ట్గా ఉంటా వస్తున్నాం అనమాట. అంటే ఈ హార్డ్ సిచ్యువేషన్లో కొన్ని మంత్స్, ఒక 1 ఇయర్ అని అలా పడుతుంది ఈ బాధ నుంచి కొంచెం బయటకు రావడానికి. సో అప్పటి వరకు ఇంకా నేను ఇంత దగ్గరగా ఉండడం కొంచెం అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. మేబీ ఇప్పుడు ఢిల్లీ పోస్టింగ్ తర్వాత మాకు కనుక వేరే చోట దూరంగా పోస్టింగ్ వచ్చిండుంటే ఇంత ఫ్రీక్వెంట్గా నేను రావడానికి కుదిరేది కాదు. అయితే నన్ను మళ్ళీ చాలామంది కామెంట్స్లో అడిగింది ఏంటంటే, సో ఆంటీకి తోడుగా మీరు అక్కడి నుంచి మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి shift అయిపోవచ్చు కదా అక్క, ఆంటీకి తోడుగా ఉండండి, సపోర్ట్గా ఉండండి అని చాలామంది కామెంట్స్ చేశారు. Thank you so much అండి, నిజంగా అంత కన్సర్న్ చూపించినందుకు. అయితే ప్రాక్టికల్గా ఆలోచించేటప్పుడు ఏమైందంటే, బేసికల్లీ నేను వచ్చి 2 months అవుతుంది కాబట్టి సో పిల్లల్ని స్కూల్ అవి అన్నీ జాయిన్ చేసేసాను. ఒక ప్యాటర్న్లో వెళ్తూ ఉందన్నమాట. ఇది ఒక సడన్ ట్విస్ట్ లాంటిదే.
ఎప్పుడు అంటే నాన్నగారికి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది తెలిసింది, బట్ ఇలా వెళ్ళిపోతారని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇప్పటికిప్పుడు అవన్నీ మాన్పించేసి అక్కడి నుంచి ఇక్కడికి shift చేయడం ఇదంతా కరెక్ట్ కాదనమాట. సో పిల్లలు చాలా డిస్టర్బ్ అయిపోతారు. సో మోర్ ఓవర్ నాకు ప్రస్తుతానికి ఆ ఉద్దేశం లేదు, ఎందుకంటే నేను దగ్గరే ఉంటాను కాబట్టి అమ్మకి పిలవగానే నేను వచ్చే అంత దగ్గరలోనే ఉన్నాను కాబట్టి సో అలా shift అవ్వాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. బట్ కొంతమంది కన్సర్న్ చూపించి అలా నాకు సజెషన్ ఇచ్చినందుకు thank you so much. So ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి నేను సింపుల్గా బేసిక్ నార్మల్ రొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను. ఇది రైస్లోకి అలాగే బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. దీనికి గ్రేవీ రావాలంటే ఇప్పుడు నేను మిక్సీ పట్టాను కదా, అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, 4 జీడిపప్పులు, అలాగే బేసిక్ బిర్యానీ స్పైసెస్ కూడా వేసి మొత్తం అంతా ఇలా పేస్ట్ చేసి ఇందులో వేస్తే లాస్ట్లో అనమాట మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. స్మెల్ కూడా మనం భోజనాలు తినడానికి వెళ్తాం కదా ఫంక్షన్స్లో, అక్కడ ఏ స్మెల్ అయితే వస్తుందో సేమ్ అదే అరోమా వస్తుంది. చాలా బాగుంటుంది కర్రీ. సో స్పైసెస్ కూడా మినిమల్ వేసాను, ఎక్కువ వేసుకున్నా కూడా తినలేరనమాట. సో ప్రెజెంట్ స్కూల్ అయితే జాయిన్ చేసి ఇంకా అది రన్ అవుతూ ఉంది కదా. సో మిడ్ ఆఫ్ the ఇయర్లో అలా డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి, ఇంకా నేను దగ్గరగానే ఉంటాను కాబట్టి సో మీరు చెప్పిన విషయానికి నేను ఆలోచించింది ఇదనమాట. మోర్ ఓవర్ మనకి తోడబుట్టిన వాళ్ళు ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, నలుగురున్నా అది మనం ఎలా బిహేవ్ చేస్తామనేది డిపెండెన్సీ. చాలామంది కామెంట్స్లో ఉన్నా ఒకరినొకరు పట్టించుకోరని కామెంట్ చేశారు కానీ బట్ మ్యారేజెస్ అయిన తర్వాత డెఫినెట్లీ కొంచెం ప్రతి ఇండివిజువల్లో కొంచెం మార్పు అనేది వస్తుంది, అది సహజం అనమాట. బట్ వచ్చిన తర్వాత కూడా మన బుర్ర ఉంటుంది కదా, సో మనం ఎలా ఆలోచిస్తామంటే సో అన్నీ మనకి కరెక్ట్గా జరిగిపోవాలి, ఇందులో కూడా కొంచెం కూడా లోటు ఉండకూడదు. ఏదన్నా కొంచెం చిన్న మిస్టేక్ అవతల వాళ్ళు అబ్జర్వ్ చేసినా కూడా దాన్ని వెంటనే అడిగేయాలి, గొడవ పడిపోవాలి. ఇలాంటి మనస్తత్వం ఉంటే మీరు అన్నది డెఫినెట్గా నిజమే అనమాట. సో Siblings ఉన్నా ఇలా గొడవలు జరుగుతున్నప్పుడు మనకి ఎందుకు అని అనిపిస్తుంది. సింగిల్ చైల్డ్తో ఆపేసుకుంటే పేరెంట్స్కి హ్యాపీ, ఆ సింగిల్ చైల్డ్గా ఉన్న వాళ్ళకి హ్యాపీ, ఎక్కువ గొడవలు ఉండవు, ప్రాబ్లమ్స్ ఉండవు, ఎవరి లైఫ్ వాళ్ళకు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. బట్ ఎప్పుడైనా మన లైఫ్లో ఇలాంటి అనుకోని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం అబ్బా వాళ్ళకి చూడు ఎంతమంది ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీలోనే, వాళ్ళకి బయట వాళ్ళతోటి అవసరం లేదు, అన్నీ వాళ్ళ వాళ్ళే చేసుకుంటారు, ఇంకా ఒకరిని పిలిచే అవసరం లేదు, ఒకళ్ళ తోడు అవసరం లేదు అని మనకు చూసే వాళ్ళకి అనిపిస్తుంది. బట్ కొన్ని మన చేతుల్లోనే ఉంటాయి. మనం ఆ రోజు మన సింగిల్ చైల్డ్తో మనం ఓకే వద్దు అనుకున్నాం కదా, సో మనకి ఇప్పుడు మనకు అలా ఎవ్వరు లేరే అని మనం ఆ రిగ్రెట్ ఫీల్ అయ్యే ఉంటాయన్నమాట కొన్ని సిచ్యువేషన్స్లో. అయితే నా లైఫ్లో రియల్గా జరిగిన ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను. సో నేను ఎప్పుడైతే డెలివరీ అయ్యానో మా అమ్మకి నేను పుట్టాను, ఫస్ట్ మా బ్రదర్ కదా. సో తర్వాత మా మదర్కి ఒక ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయింది. సో అది ఆల్మోస్ట్ 5th 6th మంత్కి వచ్చిన తర్వాత అప్పటికి బేబీ జెండర్ రివీల్ అయిపోయి ఉంటుంది. సెకండ్ కూడా బాయ్ అనమాట.
తర్వాత థర్డ్ ప్రెగ్నెన్సీలో నేను అమ్మకి పుట్టాను అనమాట. అప్పుడు నేను డెలివరీ అయ్యే టైంకి మా ఫాదర్ కూడా, ఇప్పుడు చనిపోయారు కదా, మా ఫాదర్ కూడా అప్పుడు హాస్పిటలైజ్ అయ్యారు. ఎందుకంటే ఆయనకి అప్పుడు కొంచెం హెల్త్ ఇష్యూ, అంటే టైఫాయిడ్ ఫీవర్ ఏదో సంథింగ్, కొంచెం సిక్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు. సేమ్ హాస్పిటల్లో మా అమ్మ కూడా డెలివరీ అయ్యారు. అయితే అప్పుడు మా నాన్నగారు ఆలోచించారనమాట, సో అమ్మాయి పుట్టింది, పుట్టగానే ఓకే, కానీ నేను ఎలా పెంచాలి, అమ్మో ఆడపిల్ల అంటే చాలా బాధ్యతలు ఉంటాయి, ఇంకా వాళ్ళకి అన్నీ చూడాలి, మంచి చెడు చూడాలి, మగపిల్లలకైతే అంతేం ఉండదు. మా డాడీ యాక్చువల్లీ కొంచెం ఎడ్యుకేటెడే, అందరు నలుగురిలో తిరిగే వాళ్ళే, అయినా కూడా ఆయన మైండ్ సెట్ అలాగే ఉండిందనమాట. సో ఇప్పుడు వంట చేస్తాం కదా, సో ఫస్ట్ ఫస్ట్ మా డాడీకి పెడతాము. పెట్టగానే చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే వెంటనే కాకి వచ్చేసింది. మేము పెట్టక ముందే, వంట అవ్వకముందే వచ్చేస్తారనమాట రోజు. నేను యాక్చువల్లీ ఇలాంటివి నమ్మను, బట్ మా నాన్నగారు ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి రెగ్యులర్గా అసలు అది చుట్టూ తిరగడం కానీ, ఇక్కడే ఉండడం కానీ, మా నాన్నగారికి ఇల్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఆ ఇంటిని చూసుకోవడం కానీ, ఇలా ఇంటి చుట్టూనే తిరుగుతా అనిపిస్తుంది అనమాట. సో అప్పుడు నిజంగా ఇలాంటివి కొన్ని నమ్మాల్సి వస్తుంది. అయితే ఇందాక చెప్పాను కదా, మా ఫాదర్ నేను పుట్టినప్పుడు సో అమ్మాయి కదా ఎలా పెంచాలి, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయని చాలా కంగారు పడ్డారు. బట్ ఆయనకు తెలియకుండానే అలా ఎలా మేము చూస్తుండగానే మా చదువులు అయిపోయాయి, ఒక ఏజ్కి వచ్చేసాము, మ్యారేజ్ అయిపోయింది, ఒక పీస్ఫుల్ మ్యారేజ్ అయింది, హ్యాపీగా ఉన్నాము. ఇవన్నీ చూసిన తర్వాత వన్ ఫైన్ డే నేను మా ఫాదర్ మాట్లాడుకుంటున్నప్పుడు మాట్లాడుకునే వాళ్ళం, ఇట్లా డాడీ నేను పుట్టినప్పుడు మీరు ఇలా కొంచెం కంగారు పడ్డారు కదా, కొంచెం టెన్షన్ పడ్డారు కదా అంటే అలా అనిపిస్తుందమ్మా, బట్ తర్వాత పిల్లలే మనకి స్ట్రెంగ్త్ అవుతారు పేరెంట్స్కి, తర్వాత మా తర్వాత మీ ఇద్దరికి మీరు బాండింగ్ బట్టి మీరు కలిసి ఉండేదాన్ని బట్టి మీరు ఒకరికొకరు స్ట్రెంగ్త్ అవుతారు, అంతేగాని ఎప్పుడు ఒకరికొకరు వీక్నెస్ అవ్వకూడదు అని మా ఫాదర్ చెప్పేవారు. అట్లాగే మా అమ్మ కూడా అట్లాగే మాకు బేసిక్గా వెనకాల నుంచి ఎప్పుడు కలిసి ఉండాలి, మంచిగా ఉండాలి, పేరెంట్స్ అనేది ఒక స్టేజ్ వరకే ఉంటారు, సిబ్లింగ్స్ మాత్రమే మనకి లైఫ్ లాంగ్, అంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా అండగా ఉంటారు, అంతేగాని అమ్మ నాన్న ఉన్నంతకాలం వస్తాం, తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది అనుకున్నట్టు ఉండకూడదని ఫస్ట్ నుంచి మమ్మల్ని ఏదో రకంగా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు అలా గైడ్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో అదే లెగసీని మేము కూడా మా పిల్లల ద్వారా ముందుకు వెళ్ళాలని నా ఫీలింగ్. బట్ ప్రతిదానికి ఏదో ఒకటి వెతుక్కొని గొడవ పడుతూ వేలెత్తి చూపించుకుంటా ప్రతిదాన్ని మనం భూతద్దంలో చూస్తే ఇంకా అలా ఏ రిలేషన్షిప్లో అయినా ఖచ్చితంగా బ్రేక్స్ వస్తాయి, అది సిబ్లింగ్స్ అయినా కానీ హస్బెండ్ అండ్ వైఫ్ ఏదైనా కానీ. అలాగే మనం పేరెంట్స్గా పిల్లల్ని గైడ్ చేసేటప్పుడు కూడా సో మీరిద్దరూ కొట్టుకున్నా ఏం చేసినా అంటే మనం ఒక బ్రిడ్జ్ లాగా ఉండాలన్నమాట. అంటే మన పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరైనా నలుగురైనా ఐదుగురైనా, సో పేరెంట్స్ అనేది పిల్లల మధ్యన బ్రిడ్జ్ లాగా ఉండి ఇన్ కేస్ ఏమన్నా అప్స్ అండ్ డౌన్స్ వచ్చినా ఆ బ్రిడ్జ్ మన కనెక్షన్ ఇస్తూ ఉండాలి అటు ఇటు వాళ్ళని.
ఒకరిని డౌన్ చేయకుండా, ఒకరిని ఎక్కువగా చూడకుండా అట్లా అందరికీ బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. బట్ ఇది ప్రాక్టికల్గా చాలా యాక్చువల్లీ మనం అనుకుంటాం కానీ ఇది చాలా టఫెస్ట్ జాబ్ అనమాట. పేరెంట్స్ అనేవి పిల్లలకి ఒకరికొకళ్ళు నచ్చ చెప్పడం, ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా సాల్వ్ చేయడం అనేది మనం చేయాలి. అవతల వాళ్ళు కూడా మనల్ని అర్థం చేసుకుని దాన్ని మనం చేసిన మిస్టేక్ అయితే ఒకవేళ అది రిగ్రెట్ అయ్యి తప్పుని తప్పు అని ఒప్పుకోవడంలో తప్పు లేదనమాట. సో మనం తప్పు చేసినప్పుడు అలా ఉంటే ఏ రిలేషన్షిప్ అయినా ఎక్కువ కాలం లాంగ్ వేలో ఉంటుంది. సో అలా కాకుండా మనం తప్పులు ఎత్తుక్కుంటే మనం చేసేది ఏం లేదు. సో ఇలాంటి టైంలో మన పేరెంట్స్కైనా మన తోడపుట్టిన వాళ్ళకైనా ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలి. మన సపోర్ట్గానే ఉండాలి, మనం పెద్ద తలనొప్పిలాగా మారకూడదు. మా మదర్కి ఫస్ట్ నుంచి కూడా నేను ఒక్కదానే ఉన్నాను, నాకు సిబ్లింగ్స్ లేరే అంటే దేనికైనా సరే మంచి చెడు చూడడానికి అని చెప్పి తనకు ఆ ఫీలింగ్ గట్టిగా ఉండేదన్నమాట. సో ఇప్పుడు కొంచెం మాకు ఏజ్ వచ్చి మాకు ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మకి అలాంటి ఫీలింగ్ రాకూడదని చెప్పి నేను మా అన్నయ్య దేనికైనా సరే అమ్మకి కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళం. అట్లాగే ఇప్పుడు మేము కూడా ఎప్పుడన్నా కొట్టుకున్నా మా అమ్మ బాధపడుతూ ఉంటుంది అనమాట, ఇద్దరం పోట్లాడుకున్న ఏదన్నా అయినా. సో తనని ఎక్కువ బాధ పెట్టకూడదు కాబట్టి మేము సిల్లీగా పోట్లాడినా అది అక్కడితోనే అయిపోయేది. తనంతా సీరియస్గా అలగడం లేకపోతే ఖచ్చితంగా రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకోవాలి అంత దూరం అయితే ఏది వెళ్ళదు. సో కొన్ని మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఫస్ట్ నుంచి ఎలా పెరిగాము, మనం ఎలాంటి సిచ్యువేషన్స్లో నుంచి ఈ స్థాయికి వచ్చాము అనేది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అలా మర్చిపోకుండా ఉంటే డెఫినెట్గా మనం లైఫ్లో నలుగురిని ఖచ్చితంగా పొందుతాం అనమాట. మన హార్డ్ టైమ్స్లో ఆ నలుగురే మనకి తోడుగా ఉంటారు. యాజ్ ఏ పేరెంట్గా మనం కూడా ఒక మనకి ముగ్గురు నలుగురు పిల్లలు లేదా ఇద్దరు ఉన్నా కూడా వాళ్ళతో నీకు సంబంధం ఏంటి, నీకు మేమున్నాంగా, మేమున్నంతకాలం ఓకే నీకు, తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టు మనం బిహేవ్ చేయకూడదు. ఎప్పుడు యాజ్ ఏ పేరెంట్గా మన కడుపును పుట్టిన వాళ్ళని కలుపుతూ ఉండడానికి మనం ట్రై చేయాలి. సో అది పేరెంట్గా మన రెస్పాన్సిబిలిటీ అనమాట. అంతేగాని వెనకాల పేరెంట్స్ని చూసుకొని మన తోడబుట్టిన వాళ్ళు వాళ్ళతో మనకి ఇంట్లో లెక్క అని అనుకుంటే ఖచ్చితంగా అది ఎంతమంది ఉన్నా సరే అది నో యూజ్ అనమాట. ఇంతకీ మీరు సింగిల్ చైల్డ్ని ఇష్టపడతారా లేకపోతే ఇలా ఇద్దరు ముగ్గురు ఉంటే బాగుంటుంది అనిపిస్తుందా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, వచ్చేటప్పుడే బుక్స్ అవి తీసుకొచ్చాను పిల్లలవి. సో ఇక్కడ కొన్ని హోంవర్క్స్ ఉంటే అవి చేయిస్తున్నాను. ఒక 1 వీక్ క్లాసెస్ అయితే కొంచెం డిస్టర్బ్ అయినాయి. సో అవి మిస్ అయినవన్నీ కూడా నేను పిల్లలకి కవర్ చేస్తూ ఉన్నాను. ఇక మధ్యలో దసరాకి బిఫోర్ ఎగ్జామ్స్ జరుగుతాయి కాబట్టి కొంచెం ఖాళీ టైం దొరికినప్పుడల్లా వాళ్ళకి ఎక్కువ టైం కేటాయించి ఇంకా వాళ్ళ పెండింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తున్నాను. సో అందుకే వ్లాగ్స్ కూడా నాకు లేట్ అవుతున్నాయి. అయినా నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.